Hi viewers, welcome to Telugu Wallet. Kannada beauty Rashmika Mandanna పేరు దేశవ్యాప్తంగా మార్మోగిపోతుంది. ముఖ్యంగా కన్నడకు సంబంధించి విమర్శల్లో. ఇటీవల ఆమె నటించిన పుష్ప 2 చిత్రం ఇండస్ట్రీ హిట్గా నిలిచిపోయింది. ఆ తర్వాత చావా కూడా 800 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. ఇప్పుడు rashmika mandanna మళ్ళీ తమిళ సినిమాతో మన ముందుకి రాబోతుంది. వారసుడి తర్వాత మళ్ళీ కోలీవుడ్ ఆడియన్స్ ను పలకరించబోతుందన్నమాట. అంటే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే rashmika mandanna తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కొన్ని ఫోటోలను షేర్ చేసింది. ఇందులో ఆమె తమిళ భాష, చెన్నై నగరంపై తనకున్న ప్రత్యేక అభిమానాన్ని చాటుకుంది. ఈ ఫోటోలు ఇప్పుడు నెట్టింట చాలా వైరల్గా మారాయి. అండ్ rashmika mandanna దక్షిణాదిలో దాదాపు అందరి స్టార్ హీరోలతో నటించింది. ఇక నాగార్జునతో కలిసి దేవదాస్ సినిమాలో యాక్ట్ చేసింది. దీంతో వీళ్ళిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. ఇది ఇప్పటికే కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ kubera సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు నాగార్జున, rashmika. అండ్ శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్నారు ఈ చిత్రాన్ని. అండ్ ఈ మూవీలో కోలీవుడ్ స్టార్ ధనుష్ హీరోగా నటిస్తున్నాడు. ఈ క్రమంలోనే kubera promotions కు సంబంధించి కొన్ని ఫోటోలను rashmika షేర్ చేసింది. అందులో rashmika నాగార్జున పాదాల దగ్గర కూర్చొని ఏదో చర్చిస్తూ ఉంది. అలాగే నాగార్జున rashmika చేయి పట్టుకొని ఏదో మాట్లాడుతూ కనిపించాడు. చెన్నైలో జరిగిన kubera గ్రాండ్ ఈవెంట్ సందర్భంగా ఈ ఫోటో క్లిక్ మనిపించారు. ఇప్పుడు ఈ ఫోటోకు rashmika ప్రత్యేక క్యాప్షన్ ఇచ్చింది. చెన్నైలో kubera సినిమా ప్రమోషన్లను ప్రారంభించాం. నా బాల్యం ఇక్కడే గడిపాను కాబట్టి చెన్నైకి నా హృదయంలో ప్రత్యేక స్థానం ఉంది. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ kubera promotion ఈవెంట్ చాలా అద్భుతంగా జరిగింది అంటూ చెప్పింది. నాన్న ఇక్కడే పనిచేసినందున మేము చెన్నైలోనే నివసించాం. నేను రస్కిన్ అనే పాఠశాలలో చదువుకున్నాను. ఇప్పుడు ఈ పాఠశాల ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ తర్వాత మేము కూర్గుకు మారాం. నేను నేర్చుకున్న మొదటి భాష తమిళ్ అని rashmika రాసుకొచ్చింది ఈ ఫోటో కింద. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. అండ్ తమిళ్ భాష, చెన్నైని ప్రశంసించినందుకు చాలా మంది కన్నడిగులు కూడా rashmikaపై మళ్ళీ మరోసారి మండిపడుతున్నారు.